Hi, this is Durga Sriram, political analyst. Pawan Kalyan garu, Pawan Kalyan గారి రాజకీయ టార్గెట్ ఏంటి? డిప్యూటీ సీఎం అయిపోయారు. ఎక్కడ ఏ మీటింగ్ వెళ్ళినా సీఎం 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 అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు. ఆయన అదేదో వచ్చినప్పుడు వస్తుందిలే అని చెప్తూ ఉంటారు. ఒకసారి ఏమో నేను మీరు కావాలనుకుంటే నేను అవుతానంటారు, ఒకసారి ఏమో మీరు అరిచినంత మాత్రం అవుతా, జరగాలంటే జరుగుతుంది అంటారు. ఇట్లా రకరకాలుగా చెప్తూ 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 వస్తున్న పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ ఇప్పుడు మారిపోయిందా? మారిపోయింది. రెండు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు not only A P leader, not only తెలంగాణలో తెలిసిన leader, not only Telugu cinema hero, now Pawan Kalyan is a South Indian star, all Indian Sanatan star. That is Pawan Kalyan today. ఈ ఒక్క చేంజ్ వల్ల ఎంత సినారియో మారిపోయింది, పొలిటికల్ సినారియో మారిపోయింది, పవన్ కళ్యాణ్ గారి టార్గెట్లు మారిపోయినాయి. అసలు చాలామంది చెప్పేది ఏంటంటే బీజేపీ వాళ్ళు దీని అంతా దీని వెనకాల ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడిస్తున్నారు అని చాలామంది మాట్లాడుతున్నారు. నేను కూడా ఒక రెండు సార్లు చెప్పడం జరిగింది, ఈ ఎంకరేజ్మెంట్ నేషనల్ బీజేపీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది అని. Yes, it is correct. National B J P నుంచి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఉంది, సనాతన్ ఇష్యూలో సపోర్ట్ ఖచ్చితంగా ఉంది. అయితే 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 కానీ పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ మాత్రం బీజేపీ వాళ్ళు అనుకుంటున్నది కాకపోవచ్చు. ఒకందుకు పోస్తే ఒకందుకు తాగాడని నేషనల్ లెవెల్లో బీజేపీ వాళ్ళు ఒకందుకు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తుంటే, పవన్ కళ్యాణ్ గారు ఇంకొకందుకు ఆ సపోర్ట్ తీసుకుంటూ సనాతన బ్రాండ్ అంబాసిడర్గా మారుతూ ముందుకెళ్తున్నారు. సౌత్ ఇండియన్ స్టార్గా మారుతూ, పొలిటికల్ స్టార్గా, సౌత్ ఇండియన్ పొలిటికల్ స్టార్గా మారుతూ ముందుకెళ్తున్నారు. ఒక పక్క నుంచి సౌత్ ఇండియన్ స్టార్గా ఇటు వెళ్ళడం, హిందీలో మాట్లాడుతూ ఇంగ్లీష్లో మాట్లాడుతూ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఇటు ఢిల్లీ వైపు వెళ్ళటం, ఒకేసారి హైదరాబాద్ నుంచి అమరావతి నుంచి కూర్చుని ఇటు చెన్నై, బెంగళూరు, తిరువనంతపురం, ఇటు డైరెక్ట్ ఢిల్లీ, రెండు వైపులా పవన్ కళ్యాణ్ గారి ప్రయాణాన్ని సాగిస్తున్నారు.
ఇందులో షార్టెస్ట్ టార్గెట్ ఏదంటే సౌత్ ఇండియన్ స్టార్ అనేది. దానికి నిన్న మనం తమిళ్లో మాట్లాడి ఉదయనిధి స్టాలిన్ గురించి మాట్లాడడం చూసాం. ఉదయనిధి స్టాలిన్ గురించి మాట్లాడడం, సనాతన ధర్మం విషయంలో ఆయన వైరస్ అని ఏదైతే మాట్లాడాడో దానికి వ్యతిరేకంగా మాట్లాడడం, ఇవి అక్కడ చర్చనీయాంశం అవడం, ప్రకాష్ రాజు దీంట్లోకి తలదూర్చడం, మీరు సనాతన ధర్మాన్ని చూసుకుంటూ ఉండండి, మేము సమాజాన్ని ఏదో చూసుకుంటూ ఉంటాం ఏదో మాట్లాడాడు. సరే, ఈ బఫూన్ ఏం మాట్లాడినా పెద్ద పవన్ కళ్యాణ్ ప్రకాష్ రాజ్ అనే బఫూన్ ఏం మాట్లాడినా పెద్ద లెక్కలేదు. కానీ తమిళనాడులో దీని గురించి చాలా చర్చ జరుగుతోంది. మళ్ళా ఇదే ప్రకాష్ రాజు మొన్న ఒక స్టేజ్ మీద పక్కనే ఉదయనిధి స్టాలిన్ని పెట్టుకుని ఉదయనిధి స్టాలిన్ని మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఓపెన్గా మాట్లాడాడు. అంటే తమిళనాడులో మొత్తం ఈ వ్యవహారం అంతా చర్చనీయాంశం అవుతున్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పాచికేశారు. అదేంటయ్యా అంటే అన్నాడిఎంకే వ్యవస్థాపకుడు ఎంజీఆర్ గారిని పొగుడుతూ ఒక ట్వీట్ చేయడం. చెన్నైలో ఉన్నప్పుడు ఆయనతోటి ఎలా ఎప్పుడు పరిచయం జరిగింది, ఆయన ఈయనకి చెన్నైలో ఉన్నప్పుడు ఎలా ఆయనకి ఫ్యాన్గా ఈయన ఉండేవాడు, ఇవన్నీ కలిపి ఒక ట్వీట్ పెట్టారు. అంటే యాంటీ డిఎంకే వర్గాలన్నింటినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చే ప్రయత్నం. తమిళనాడులో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గురించి చర్చ జరిగే ప్రయత్నం, ఖచ్చితంగా చర్చ జరిగేలాగా పాచికలు వేస్తున్నారు. ఇది ప్రస్తుతానికి మనకి తమిళనాడు వరకు కనబడుతోంది. ఇప్పుడు ఎంజీఆర్ గారితో అక్కడ ఆల్రెడీ కేసు కూడా పెట్టారు, ఎవరో ఎవరో ఒక లాయర్ తోటి కేసు పెట్టించారు పవన్ కళ్యాణ్ గారి మీద. వెంటనే ఇక్కడ అక్కడ ఒక కేసు పెడితే ఇక్కడ వంద కేసులు పెడతామని ఇక్కడ కొంతమంది మాట్లాడారు. సరే, ఏ కేసులు పెట్టలేదు, అది వేరే విషయం. మొత్తానికి అటు ఇటు కూడా ఎక్కడా కూడా చర్చ చల్లారకుండా చర్చని ఇంకా తీసుకెళ్లే ప్రయత్నం, తమిళనాడుకి సంబంధించిన చర్చ, తమిళనాడులో పవన్ కళ్యాణ్కి సంబంధించిన చర్చ జరిగేలాగా ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తున్నారు. దానికి ఎప్పటికప్పుడు కాస్త నెయ్యి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు పోస్తున్నారు. మంచి ఆవు నెయ్యి, కల్తీ నెయ్యి కాదు, మంచి ఆవు నెయ్యిని ఎప్పటికప్పుడు ఆ అగ్నిలోకి ఆజ్యం పోస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇది దగ్గర దగ్గరలోనే ఇది జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ కర్ణాటకకి సంబంధించిన విషయాలు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు, ఆ తర్వాత కేరళకి సంబంధించిన విషయాలు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు, ఈలోపు నేషనల్ మీడియాతో ఎప్పటికప్పుడు మాట్లాడుతుంటారు పవన్ కళ్యాణ్ గారు. ఇటు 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 ఇటువైపు ఇటువైపు కూడా యాక్సెప్టెన్సీ తీసుకొచ్చే ప్రయత్నం. ఈ మొత్తం వ్యవహారాన్ని అంతా కూడా నాగపూర్ నుంచి ఆర్ఎస్ఎస్ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తుంది.
అదే కావాల్సింది పవన్ కళ్యాణ్ గారికి కావాల్సింది కూడా అదే. ఎప్పుడైనా సరే ఒక స్టేజ్ దాటిన తర్వాత ఆర్ఎస్ఎస్ కనుక డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయడం మొదలు పెట్టడం కానీ, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడటం కానీ, సంఘ పెద్దలు ఎవరైనా వచ్చి మాట్లాడటం కానీ ఇలాంటివి ఏదైనా జరిగితే మళ్ళీ ఒక్కసారి సినారియో ఢిల్లీకి జంప్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి కావాల్సింది కూడా ఇప్పుడు అదే. ఇదంతా ఎందుకు? ఎప్పుడోనే, ఇప్పుడు కాదు అసలు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడే రావయ్యా బాబు నీకు నేషనల్ లెవెల్లో కేంద్ర మంత్రి పదవి ఇస్తానని చెప్పి మోడీ గారు ఎప్పుడో ఆఫర్ చేశారు. అప్పుడు వద్దన్నారు పవన్ కళ్యాణ్ గారు. అసలు నేను నేను పదవుల కోసం రాలేదు, నేనేదో మార్పు కోసం వచ్చాను, నేను పార్టీలు ఇప్పుడు పోటీ చెయ్యను కూడా అని చెప్పి అప్పుడేది మాట్లాడారు. తర్వాత మళ్ళీ బీజేపీతో గొడవలు పెట్టుకోవడం సరే అవన్నీ జరిగిపోయినాయి. మొన్న ఈ మధ్య కూడా నువ్వు వస్తానంటే రా, కేంద్ర మంత్రి పదవి ఇస్తానంటే కూడా నో, నాకు వద్దండి, నాకు రాష్ట్రమే అని చెప్పారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా టార్గెట్లు మారిపోతున్నాయి. కారణం ఏంటి? కారణం ఏంటి అంటే మోడీ గారికి డెబ్భై ఐదేళ్లు నిండిపోబోతున్నాయి. ఇది అన్నిటికన్నా కీలకమైన అంశం. మోడీ గారికి డెబ్బై ఐదేళ్లు నిండిపో నిండబోతున్నాయి. నిజంగా డెబ్బై ఐదేళ్ళు నిండిపోతే ఇప్పుడు బీజేపీ వాళ్ళ అనధికార రాజ్యాంగం ప్రకారం అద్వానీ గారిని ఎలాగైతే బయటికి పంపించారో ఏ పదవులు తీసుకోకుండా, ఎలాగైతే వెంకయ్యనాయుడు గారు వెళ్ళిపోవాల్సి వచ్చిందో, అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మురళీ మనోహర్ జోషి గారు పక్కకి వెళ్ళిపోవాల్సి వచ్చిందో, అట్లా డెబ్బై ఐదేళ్ళు కంప్లీట్ అవ్వంగానే మోడీ గారు పక్కకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అప్పుడు ఆల్టర్నేట్ ఏంటి? ఒకటి, దీనికి సంబంధించిన చర్చ ఆల్రెడీ జరుగుతోందని చెప్పి మొన్న నితిన్ నితీష్ గడ్కరీ గారు నితిన్ గడ్కరీ గారు మొన్న మాట్లాడడం జరిగింది. ఎలక్షన్ల ముందు నన్ను అడిగారు, మీకు ఏమైనా ప్రధాన పదవి మీద మీరు ఏమైనా ఇంట్రెస్టెడా అని అడిగారు. నాకేమొద్దు, నా టార్గెట్లో అది లేదని చెప్పాను అన్నారు. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మొన్న ఈ మధ్య కూడా ఒక దగ్గర ఎక్కడో మాట్లాడుతూ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ప్రధానమంత్రిగా మోడీ గారు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఈ ప్రతిపాదన వచ్చినది అని చెప్పారు. అయినా కూడా నాకు ఆ ఉద్దేశం లేదు అని, నా వైపు నుంచి అయితే నాకు అసలు ఆ ఉద్దేశం లేదని చెప్పాను అన్నారు. నా వైపు నుంచి అయితే నాకు ఆ ఉద్దేశం అంటే నితిన్ గడ్కరీ అంటే ఎవరు? ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఉండే నాగపూర్ నుంచి రిప్రజెంటేట్ చేస్తున్న ఎంపీ నితిన్ గడ్కరీ గారు అంటే ఆర్ఎస్ఎస్ పూర్తి కనుసన్నల్లో పనిచేసే మనిషి. అటువంటి నితిన్ గడ్కరీ గారిని ఎలక్షన్ల ముందు ఆర్ఎస్ఎస్ అడిగింది, ఎలక్షన్ల తర్వాత ఆర్ఎస్ఎస్ అడిగింది, మీకు ప్రధానమంత్రి పదవి మీద ఇంట్రెస్ట్ ఉందా అని. ఎందుకు అడిగింది? అక్కడ మోడీ గారు కూర్చున్న తర్వాత కూడా ఎందుకు అడిగింది అంటే డెబ్బై ఐదేళ్ళు నిండిపోతున్నాయి ఒకటి పాయింట్ వన్. పాయింట్ టూ, ప్రధానమంత్రిగా మోడీ గారికి గతంలో ఉన్నంత యాక్సెప్టబిలిటీ రాలేదు. స్వయంగా ఆయనకి అంతకుముందు ఆరు లక్షలు ఏడు లక్షలు మెజారిటీలు ఉంటే కాశీలో లక్ష లక్షన్నర మెజారిటీ తోటి బయటపడ్డారు ఈసారి.
అది కాకుండా నేషనల్ వైడ్ బీజేపీ ఫస్ట్లో అనుకున్నది ఫోర్ ట్వంటీ ప్లస్ అనుకున్నది, చివరికి only B J P four hundred plus అనుకున్నది, తర్వాత only B J P three fifty plus అనుకున్నది, అన్నీ పోయి తగ్గిపోయి మూడు వందల దాకా వచ్చేసింది. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడాల్సిన పరిస్థితి, నితీష్ కుమార్ గారి మీద ఆధారపడాల్సిన పరిస్థితి. కానీ మోడీ గారి వ్యక్తిత్వం చూస్తే ఆయన ఎవరి మాట వినే రకం కాదు. ఆయన ఏదనుకుంటే అది చేసే పని మనిషి. ఆయనతో పాటు అమిత్ షా గారు ఆయన ఏదంటే అది చేసే మనిషి. ఇద్దరు కలిసి ఒక మాట మీద వెళ్ళేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు మిగతా ఎవరిని పట్టించుకునే మనుషులు కాదు. కానీ సంకీర్ణ ప్రభుత్వంలో సంకీర్ణ ప్రభుత్వంలో అనేకమైన ఛాలెంజెస్ ఉంటాయి. ఇప్పటికే హర్యానా, కాశ్మీర్లో ఎలక్షన్లు జరిగిపోయినాయి, రిజల్ట్స్ రావాల్సి ఉంది. రెండు చోట్ల కూడా బీజేపీకి దెబ్బ తగిలే అవకాశమే కనిపిస్తుంది. అంటే కాశ్మీర్లో గతంలో కన్నా ఒకటి రెండు ఎక్కువ వచ్చినా కూడా అక్కడ గవర్నమెంట్ వచ్చే అవకాశం కనిపించట్లేదు. హర్యానాలో గవర్నమెంట్ హర్యానాలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే పరిస్థితులే క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తున్నాయి. మహారాష్ట్రలోను బీహార్లోను ఎలక్షన్లు జరగబోతున్నాయి. మహారాష్ట్రలో పూర్తిగా ఎదురుగాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఎన్సీపీని విడగొట్టింది భారతీయ జనతా పార్టీ, రెండు ముక్కలు చేసి ఒక వర్గాన్ని తన వైపు తీసుకుంది. పవార్ గారు ఇంకో వైపు ఉన్నారు, అజిత్ పవార్ గారు ఒకవైపు వచ్చేసారు. అలాగే శివసేనను విడగొట్టేశారు. శివసేనలో ఒక భా భాగాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. శివసేనను విడగొట్టారన్న అభిప్రాయం ప్రజల్లో ఉంది, ఎన్సీపీని విడగొట్టారన్న అభిప్రాయం ప్రజల్లో ఉంది. సో ఈ రెండింటి వల్ల కూడా ఖచ్చితంగా మహారాష్ట్రలో కూడా ఎదురుగాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. బీహార్కి వచ్చేసరికి నితీష్ కుమార్ పరిస్థితి ఏ ఏ రోజు ఏ రకంగా ఉంటుందో తెలియదు. ఈ రోజు మనతో ఉంటాడు, రేపు మనతో ఉండడు. ఆయన ఎటు కావాలంటే అటు వెళ్ళిపోతుంటాడు. సో ఇలాంటి సంకీర్ణమైన పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి నేషనల్ లెవెల్లో యాక్సెప్టబిలిటీ రాష్ట్రాల్లో తగ్గుతూ తగ్గుతూ వస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు అందరికీ యాక్సెప్టెన్స్ ఉన్న లీడర్ అవసరం. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు అందరికీ యాక్సెప్టెన్సీ ఉన్న లీడర్ అవసరం. ఆ లీడర్ ఎవరు? నితిన్ గడ్కరీ గారు. కేవలం భారతీయ జనతా పార్టీకి లేదంటే కనుక ఓకే, భారతీయ జనతా పార్టీకి కాదు, మిగతా వాళ్ళకి కూడా కొంత యాక్సెప్టబిలిటీ ఉన్న మనిషి, అందరూ ఎవరితో గొడవలు పడే మనిషి కాదు, ఆర్ఎస్ఎస్కి బాగా దగ్గరగా ఉండే మనిషి. ఈయన ఒక చాయిస్, ఇప్పటిదాకా ఉన్న first choice. Second choice Yogi Adityanath. Yogi Adityanath అనేది బీజేపీ పూర్తి స్థాయిలో మెజారిటీ వస్తే ఓకే, కానీ సంకీర్ణంలో మళ్ళీ యోగి ఆదిత్యనాథ్కి యాక్సెప్టబిలిటీ రాదు. ఎందుకంటే ఆయన వస్తే టోటల్గా వన్ సైడెడ్ అయిపోతుంది, మొత్తం దేశవ్యాప్తంగా బుల్డోజర్ రాజ్యం వచ్చేస్తుంది. ఇక అసలు మైనారిటీలు మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదన్న పరిస్థితులు వచ్చేస్తాయన్న భయం చంద్రబాబు నాయుడు గారికి కానీ, నితీష్ కుమార్కి కానీ, లేదంటే వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్న స్థానిక పార్టీలకు కానీ, ఎందుకంటే వీళ్ళందరికీ కూడా మైనార్టీ అప్పీజ్మెంట్ పాలసీ అనేది వీళ్ళ రాజకీయంలో ఒక భాగం. అది యోగి ఆదిత్యనాథ్ వస్తే కుదరదు కాబట్టి యోగి ఆదిత్యనాథ్ని వీళ్ళందరూ యాక్సెప్ట్ చేయడం అనేది కష్టం. సో యోగి ఆదిత్యనాథ్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన పెట్టేవలసిన పరిస్థితి. సంకీర్ణం ఉన్నంతసేపు కూడా యోగి ఆదిత్యనాథ్ పక్కన పెట్టాల్సిందే. బీజేపీకి ఇష్టం ఉన్నా, ఆర్ఎస్ఎస్కి ఇష్టం ఉన్నా కూడా కొన్నాళ్ళు పక్కన పెట్టక తప్పని పరిస్థితి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందా అని ఎవరన్నా ఆలోచిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తే, నితీష్ కుమార్ ఆలోచిస్తే, పంజాబ్లో నాయకులు ఆలోచిస్తే, మహారాష్ట్రలో నాయకులు ఆలోచిస్తే, హర్యానాలో నాయకులు ఆలోచిస్తే, ఇట్లా అందరూ ఆలోచిస్తే ఎవరు అంటే ఇంకొక ఆల్టర్నేట్గా పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు. సనాతన గురించి, సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఆర్ఎస్ఎస్కి యాక్సెప్టబిలిటీ ఫస్ట్ తెచ్చుకుంటున్నారు. ఒక పక్క సౌత్ ఇండియన్ లీడర్గా ఎదుగుతున్నారు. సౌత్ ఇండియాలో వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి సపోర్ట్ చేస్తే, నార్త్ ఇండియాలో కొన్ని శక్తులు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే, అప్పుడు ప్రధానమంత్రి ఆల్టర్నేట్ మోడీ గారికి ఆల్టర్నేట్గా ఎవరు అన్నప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పేరు వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో కొట్టేయలేము. ఇప్పుడు దాకా నార్త్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి నార్త్ ఇండియా లీడర్స్ వస్తున్నారు. ఇప్పుడు నార్త్ ఇండియాలో వీక్ అవుతుంది, ఎందుకంటే ఒక శాచ్యురేషన్ పాయింట్కి వెళ్ళిపోయింది. అంటే ఏదో బీజేపీ పడిపోతుందని కాదు, బీజేపీ ఎంతవరకు ఎదగాలో అంతవరకు ఎదిగిపోయింది, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చేశారు. ఆటోమేటిక్గా అక్కడి నుంచి పైకి వెళ్ళడానికి అవకాశం లేదు, అక్కడి నుంచి తగ్గడమే తప్ప. ఇప్పుడు ఆ తగ్గే పరిస్థితుల్లో నెక్స్ట్ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది బీజేపీకి. అట్లాంటప్పుడు ఇప్పుడు ఒక సౌత్ ఇండియాలో ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ స్టాండ్ కానీ సనాతన స్టాండ్ కానీ పెంచుకోవాల్సిన బాధ్యత ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద, ఇద్దరి మీద ఉన్నాయి. అట్లాంటి టైంలో ఒక సౌత్ ఇండియా నుంచి ఒక వ్యక్తిని కనుక తీసుకొచ్చి రిప్రజెంటేటివ్గా పెడితే ప్రధానమంత్రిగా యాక్సెప్టబిలిటీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సౌత్ ఇండియాలో వాళ్ళు వాళ్ళు కొట్టుకుని వీళ్ళొద్దు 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 అన్నా కూడా సరే, సౌత్ ఇండియాకి సంబంధించిన పవన్ కళ్యాణ్ ఎవరికి ఎవరితోటి గొడవలు ఉన్నాడు కాదు కాబట్టి నితీష్ కుమార్ గారు కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అలాగో ప్రస్తుతానికి కలిసే ఉన్నారు కాబట్టి ఈయన కూడా ఓకే అనొచ్చు. ఈలోపు తమిళనాడులోనూ కేరళలోనూ కర్ణాటకలోనూ కూడా కొంతమంది ఎస్ పవన్ కళ్యాణ్ అయితే మాకేం అభ్యంతరం లేదనొచ్చు. ఈ యాక్సెప్టబిలిటీ తెచ్చుకునే కార్యక్రమంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఏం నష్టమే ఉంది దానికి? ఒకవేళ కాదనుకున్నారనుకో, ఏదో పాత సామెత సుందరమ్మ మొగుడు అంటే కాబోలు అనుకున్నా, కా కాదంటే నా తట్టబుట్ట నాకు పడేయండి నేను బయటికి పోతాను. వేస్తున్నారు ఒక బాచిక ప్రధానమంత్రికి, అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మోడీ దిగిపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఆ మోడీ దిగిపోవాల్సిన పరిస్థితులు ఇరవై తొమ్మిది దాకా కూడా ఆగాల్సిన పని లేదు, మధ్యలోనే వచ్చే అవకాశం ఉంది. మహారాష్ట్ర బీహార్ ఎన్నికలు అయిపోయిన తక్షణమే వచ్చే అవకాశం కూడా ఉంది. సో అట్లాంటప్పుడు ఒక పాచిక వేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ పాచిక పారితే నేషనల్ లెవెల్లో ప్రధానమంత్రి అయిపోయి కూర్చోవచ్చు. ఒకవేళ కాదు అనుకుంటే వచ్చిన నష్టం లేదు, నేషనల్ లెవెల్ లీడర్గా ఎక్స్పోజ్ అవుతున్నారు, సౌత్ ఇండియాలో ఎటు తిరిగి పెద్ద స్టార్ అవుతున్నారు. ఏ రకంగా చూసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇదంతా కూడా అనుకూలమే తప్ప ఎక్కడ ప్రతికూలత లేదు. ఈ యాక్సెప్టబిలిటీ అంతా చూసి ఇప్పుడు తెలుగుదేశం వైపు వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళు కానీ మిగతా పార్టీల వాళ్ళు కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు. ఇప్పటికే ఒకళ్ళిద్దరు వచ్చి చేరారు వైసీపీ నుంచి. ఈ యాక్సెప్టబిలిటీ అంతా చూసిన తర్వాత ఈ స్పీడ్ పెరగచ్చు, జనసేనలోకి వలసలు పెరగచ్చు, జనసేన స్ట్రాంగ్ పార్టీ అవుతుంది. హాయ్ పవన్ కళ్యాణ్ గారు ఎంత పెద్ద లీడర్ అవుతుంటే ఇక్కడ అంత యాక్సెప్టబిలిటీ వస్తుంది, అంతమంది ఎక్కువ మంది పెద్ద లీడర్లు వచ్చి జాయిన్ అవుతుంటారు జనసేనలో. ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ మొత్తం సనాతన బ్రాండ్ అంబాసిడర్గా మారటం ఏదైతే ఉందో అది పవన్ కళ్యాణ్ గారికి పాజిటివ్గానే వెళ్తుంది తప్ప ఎక్కడ నెగిటివ్గా వెళ్ళే అవకాశం లేదు. దానికి తోడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ల టైంకి చంద్రబాబు నాయుడు గారికి ఆల్టర్నేట్గా తయారవుతారు ఈ పార్టీ పెరుగుతున్న కొద్దీ. ఎందుకంటే మొన్న నెల్లూరులో, ఒంగోలులో అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులకి ఇష్టం లేకపోయినా కూడా వైసీపీ నుంచి బాలినేని గారిని తీసుకొచ్చి జాయిన్ చేసుకున్నారు. మీ అభ్యంతరాలతో మాకు పని లేదు అబ్బాయి అని చెప్పి. అలా పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా తెలుగుదేశం పార్టీ యాక్సెప్టబిలిటీ ఉందా లేదా, మిగతా వాళ్ళు ఏం అంటున్నారన్న దాంతో సంబంధం లేకుండా తీసుకొచ్చి పెట్టుకుంటారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ స్ట్రాంగ్ క్యాండిడేట్లను ఏర్పాటు చేసుకునే పని ఆల్రెడీ జనసేన స్టార్ట్ చేసింది. పవన్ కళ్యాణ్ గారికి ఇంకా యాక్సెప్టబిలిటీ పెరుగుతూ నేషనల్ స్టార్ అవుతున్న సందర్భంలో ఇంకా ఎక్కువ మంది వచ్చి జాయిన్ అవుతారు, పెద్ద పెద్ద నాయకులు వచ్చి జాయిన్ అవుతారు, నష్టం లేదు. ఇంకా ఇలా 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 కొంతమంది నాయకులు వచ్చి జాయిన్ అయిపోతే అసలు రెండు వేల ఇరవై తొమ్మిదికి తెలుగుదేశం ఒకవైపు, పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు నిలబడినా కూడా పెద్ద ఆశ్చర్యం లేదు ఎలక్షన్ టైంకి. అంటే ఆల్టర్నేట్గా తన పార్టీని పెంచుకుంటున్నా తప్పులేదు. దా దానికి ఇటు నుంచి ఎలాగో బీజేపీ సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ నేషనల్ లెవెల్లో ఏదైనా మనం అనుకున్నది ఏదో అది కాలేదనుకుంటే ఆటోమేటిక్గా బీజేపీ జనసేన కలిసి ఇటువైపు వెళ్తాయి ఎలక్షన్కి, మూడో ప్రత్యామ్నాయంగా మారుతాయి. మూడో ప్రత్యామ్నాయం కదా ఆల్మోస్ట్, అసలు రెండో ప్రత్యామ్నాయమే అవ్వచ్చు. ఎందుకంటే వైసీపీ కనుక ఇటు వచ్చేస్తే, వైసీపీ నుంచి వీక్ అయిపోయి ఇటు వచ్చేస్తే ఇంకా వైసీపీ వీక్ అయిపోతుంది, తెలుగుదేశం వర్సెస్ జనసేన బీజేపీ అవుతుంది.
ఎలా చూసుకున్నా కూడా ఈ ఏదైతే సనాతన బ్రాండ్ అంబాసిడర్గా వచ్చి నేషనల్ లెవెల్ హీరోగా మారడం ఏదైతే ఉందో, ఎటు చూసినా, ఇటు రాష్ట్రంలో చూసినా, సౌత్ ఇండియా పరంగా చూసినా, నేషనల్ పరంగా చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్లస్సే తప్ప ఏమాత్రం మైనస్ లేదు. ఓ ఇన్ని ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో చేగువీరాలు ఇవన్నీ పక్కకి తోసేసి ఇప్పుడు సనాతన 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 అని మాట్లాడడం అదే కారణం. సో బీజేపీ వాళ్ళు ఒకందుకు సపోర్ట్ చేస్తుంటే ఈయన ఒకందుకు సపోర్ట్ తీసుకుంటున్నారు, ఒకందుకు వస్తుంటే ఒకందుకు తాగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి ఫైనల్ టార్గెట్ ఇప్పుడు కేంద్ర మంత్రి కాదు, రెండు సార్లు రిజెక్ట్ చేసిన కేంద్ర మంత్రి కాదు, మోడీ గారు రెండు సార్లు ఇస్తాన్నారు, రెండు సార్లు ఇస్తాన్నా కూడా వద్దని చెప్పిన కేంద్ర మంత్రి పదవి కాదు, డైరెక్ట్ ప్రధానమంత్రి పదవికే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేశారు. ఇది ఈరోజు సినారియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. నేను చెప్పిన దానికి మీరు అవునంటారా కాదంటారా, ఇవన్నీ కూడా మీరు కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇమీడియట్ సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన అభిమానులు ఇమీడియట్గా ఈ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు అనేకం వస్తూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారి మీదే కాదు, నేషనల్ రాజకీయాలు, స్టేట్ రాజకీయాలు, ఇంకా అనేకమైన జనరల్ అంశాలు, అనేకమైన వాటి మీద మన ఛానల్లో ఎప్పటికప్పుడు రివ్యూలు వస్తుంటాయి. కాబట్టి ఇమీడియట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.